నెల్లూరు వెంకటేశ్వరపురం జనార్దన్ రెడ్డి కాలనీలో జనం కోసం జనసేన భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో మంగళవారం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి, నగర అధ్యక్షులు Sujan Babu, TDP cluster incharge Zaheer పాల్గొని ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు వివరించి రాబోయే ఎన్నికలలో తెలుగుదేశం జనసేన అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా జనసేన జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ కోసం మేమందరం పోరాడుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి షేక్ ఆలియా, నగర ప్రధాన కార్యదర్శి షేక్ కంతర్, జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జనం కోసం జనసేన కార్యక్రమం, అదేవిధంగా భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం వెంకటేశ్వరం జనార్దన్ రెడ్డి కాలనీలో మనం టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్ జహీర్ గారితో కలిసి చేస్తున్నాం మనం. అదేవిధంగా ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కానీ వైసీపీ వైఫల్యాల గురించి మనం మాట్లాడుతుంటే ప్రజలు వాళ్ళకి వాళ్ళ మధ్య వచ్చి పోయినసారి మేము జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాయ మాటలు నమ్మి మోసపోయి ఓటేసాము, ఈసారి మాత్రం తప్పకుండా జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరున్నా కానీ తప్పకుండా గెలిపించుకుంటాం, ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునేటట్టు మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పుకుంటున్నారు. తప్పకుండా వైసీపీకి బుద్ధి చెప్పడానికి వైసీపీ నుంచి ఎవరు నిలబడినా కానీ డిపాజిట్లు కూడా లేకుండా చేస్తామని వీళ్ళు ఇక్కడ తెలియజేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇంత చైతన్యం వచ్చింది ప్రజల్లో కానీ కూడా మేము కూడా చాలా సంతోషపడుతున్నాము. అదేవిధంగా నెల్లూరు ప్రజలు కూడా ఆలోచించి ఈసారి వచ్చే ఎన్నికల్లో తప్పకుండా జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరైనా కానివ్వండి వాళ్ళని తప్పకుండా గెలిపించుకోవాలి. ఈ వచ్చే ఎన్నికలు మన భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, ప్రజలందరి భవిష్యత్తు కూడా దాని మీద ఆధారపడి ఉందని తెలియజేసుకుంటున్నాను. మరొకసారి ఈ డివిజన్ ఇన్ఛార్జ్లో జనసేన టీడీపీ కలిసి ఇక్కడ ఈ కార్యక్రమం జనసేన జనం కోసం జనసేన, అదేవిధంగా భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం చేస్తుంటే ఎంతో బాగుంది. ఒక మంచి సందేశం ఇవ్వగలుగుతున్నాము. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోనే జనసేన పార్టీ టీడీపీ కలయిక కానివ్వండి, మాకున్న ఎంతో మంచి అండర్స్టాండింగ్ కానివ్వండి, 10 నియోజకవర్గాల్లో రాష్ట్రంలోనే ఒక ఆదర్శంగా నిలుస్తుందని మేము తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే జనసేన పార్టీ టీడీపీ ఒకటే లక్ష్యం, వైసీపీ మూర్తి ఆంధ్రప్రదేశ్ కోసం మేమందరం కూడా పోరాడుతున్నామని తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
నెల్లూరు నగరంలోని 54వ డివిజన్ జనార్దన్ రెడ్డి కాలనీ నందు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మరో జనం కోసం జనసేన అనే ఉమ్మడి కార్యక్రమం ఈరోజు జిల్లా అధ్యక్షులు మనుక్రాంతి రెడ్డి గారు మరియు నగర అధ్యక్షులు సుజన్ గారు మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తల సమక్షంలో ఈరోజు డోర్ టు డోర్ క్యాన్వాస్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మేము ప్రజలకు ఏదైతే ఇంటింటికి వెళ్తున్నామో వాళ్ళు మొదటగానే మమ్మల్ని హర్షిస్తున్నారు. ఏ విధంగా అంటే 2014 నుంచి మతాలకు అతీతంగా ప్రతి ఒక్కటి కూడా మౌలిక సదుపాయాలతోటి అభివృద్ధి చేసుకున్న ఘనత తెలుగుదేశం జనసేన పార్టీ 2014-19లో అని ప్రజలు చెప్పడం, మేమందరం దాన్ని కూడా చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా 2024 గెలిచి 53, 54 డివిజన్ని ముందుంచుతామని చెప్పి మీ అందరి సహకారంతో తెలియజేసుకుంటూ సెలవు.
ఈరోజు నెల్లూరు నగరంలో 54వ డివిజన్లో జనం కోసం భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాలు నెల్లూరు జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంతి రెడ్డి గారు, అదేవిధంగా Telugu Desam party cluster incharge Zaheer గారి ఆధ్వర్యంలో ఈరోజు వెంకటేశ్వరంలో ఈరోజు జనం కోసం జనసేన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఓ పక్క ఇక్కడికి వస్తే ప్రజలందరూ ఒకటే నినాదం మీద స్టిక్ అయి ఉన్నారు. వైసీపీ రహిత రాష్ట్రం, వైసీపీ రహిత జిల్లా, వైసీపీ రహిత కార్పొరేషన్ని ఏర్పాటు చేసుకునే దిశగా ప్రజలందరూ ముందరకు వస్తున్నారు. ఈరోజు వైసీపీ చేసిన ఆగడాలని కానీ, వైసీపీ చేసిన అన్యాయాలు కానీ, దౌర్జన్యాలు కానీ ఈరోజు ప్రజలు ఒకంతరు కమరిస్తూనే ఉన్నారు. అందుకనే మేము ఎక్కడికి వెళ్ళినా ప్రజలు వారంతటి వారే బ్రహ్మరథం పడుతూ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల సఖ్యతను కూడా వాళ్ళు అర్థం చేసుకుని ప్రజలు ఈసారి ప్రజాభిష్టం మేరకే జనసేన తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ముందరకు వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
ఆలియా షేక్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ డిస్టిక్ కార్యదర్శి. ఈరోజు జనం కోసం జనసేన, అదేవిధంగా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ మా జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా నగర అధ్యక్షులు సుజయబాబు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా 54వ డివిజన్ 53, 54 క్లస్టర్ ఇన్ఛార్జ్ జహీర్ అన్న ఆధ్వర్యంలో మేము ఈరోజు మా జనసేన పార్టీ తరఫున మేము జనార్దన్ రెడ్డి కాలనీలో స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఇంట్లో వాళ్ళు స్వచ్ఛందంగా బయటకు వచ్చి మేము ఇప్పుడు దాకా ఈ గవర్నమెంట్ని చూసాం, ఇంకా మాకు ఈ గవర్నమెంట్ వద్దురా బాబాయ్ అని చెప్పి దండాలు పెట్టి మరి ఈసారి మీ గవర్నమెంట్ మాకు కావాలి, ఈసారి మీరు వాళ్ళు డబ్బులు ఇచ్చినా తీసుకుంటాం కానీ మేము వాళ్ళకు ఓటుగా మేము వెయ్యము, మీరు ఏం ఇవ్వకపోయినా పర్వాలేదు మేము మీకే ఓటేస్తామని చెప్పి జనాలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి చెప్తూ ఉంటే మాకు చాలా సంతోషంగా ఉంది. 2024లో జనసేన పార్టీ అదేవిధంగా టీడీపీ పార్టీ కలిసి ఉమ్మడిగా ప్రభుత్వాన్ని స్థాపిస్తామని సభాముఖంగా తెలుపుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.